Welcome to Krishna cooking. ఇవాళ బాదుషాలు ఎట్లా చేసుకున్నాడో చూపిస్తా. బాదుషాలు చేసుడు సులువా లేక కష్టమా అంటే కొంచెం సులువు, కొంచెం కష్టం. అదేందది అంటే తక్కువ పదార్థాలైనా చేసుకునే విధానము అడుగడుగునా చిట్కాలు పాటించాలి. అప్పుడే బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీగా, స్వీట్గా, అబ్బో ఇంకా ఎన్నో ఎన్నెన్నో చెప్పుడెందుకు, ఎట్లా చేసుకున్నాడో చూపిస్తా పాండ్రి. ముందు 2 కప్పుల మైదా పిండి తీసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు, బేకింగ్ సోడా, 1 కప్పు కరిగించిన డాల్డా వేసుకోవాలి. దీనికి బదులు కరిగించిన నెయ్యి కూడా వేసుకోవచ్చు. కానీ డాల్డా వేయడం వల్ల బాదుషాలు లోపల వరకు మంచిగా గుల్లగొస్తాయి. ఇప్పుడు అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. పట్టుకుంటే గట్టిగా ముద్దలాగా రావాలి. కొద్ది కొద్దిగా నీళ్లు జల్లుతూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని అర్ధగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గిన్నె తీసుకొని 2 కప్పుల చక్కెర వేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకోవాలి. అంటే ఇక్కడ పిండి ఎంత తీసుకుంటే చక్కెర కూడా అంతే తీసుకోవాలి, సరికి సరి అన్నమాట. ఇక తీగ పాకం రాకముందే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం గట్టిగా కాకుండా ఒక నిమ్మరసం పిండుకోవాలి. అరగంట తర్వాత పిండిని మళ్ళీ గట్టిగా కలపకూడదు, లైట్గా కలుపుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ కలిపినామా బాదుషాలు ఫ్లఫీగా అస్సలు రావు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. చిన్న ముద్ద తీసుకొని గుండ్రంగా చేసి లైట్గా ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ చేయాలి. అన్నీ అట్లనే వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెడల్పు కంచుడు తీసుకొని బాదుషాలు మునిగేలా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయిల్ ఎక్కువ హీట్ చేయకూడదు. గోరువెచ్చగుండంగానే బాదుషాలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకునే బాదుషాలు కాల్చుకోవచ్చు. ఇక బాదుషాలు వేసినాక వాటిని అస్సలు కదిలించద్దు. కాసేపటికి అవే పైకి తేలుతాయి. అప్పుడు మరోవైపుకు టర్న్ చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి బాదుషాలు కాల్చుకుంటే లోపల వరకు అస్సలు కాలై పొంగై కూడా. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అన్ని బాదుషాలు కాల్చుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పాకంలా కొన్ని కొన్ని బాదుషాలు వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉండనిచ్చి తీసుకుంటే సరిపోతుంది. చూసిండ్రుగా బాదుషా ఎట్లా చేసుకున్నాడో. ఈ టిప్స్ అన్నీ మంచిగా పాటించి మీరు కూడా టేస్టీ స్వీట్ బాదుషా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మర్చిపోకుండ్రి.